జున్నుకొచ్చిన తిప్పలు కథ. రచన విజయసుందర్. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కామాక్షమ్మ మీనాక్షమ్మ అరుదైన వియ్యపురాళ్ళు. కాక ఎవరన్నా ఇంత స్నేహంగా ఉంటారేమిటి వియ్యపురాళ్ళన్న వాళ్ళు? ఈ మధ్యనే ఇద్దరూ కలిసి ఈవిడ కొడుకు ఆవిడ కూతురు కాపురం ఉంటున్న అమెరికా కూడా వెళ్ళొచ్చారు. అవునండి అవును, అచ్చంగా వీళ్ళిద్దరూనే. అయితే దారిలో వీళ్ల పాలపడ్డ వాళ్ళందరూ ఏ జన్మలోనో ఘోర పాతకాలన్నో చేసుండాలి. ఈ భూమి మీదే రౌరవాది నరకాలు చూశారు. సరే, ఆ ప్రహసనం అయిపోయిందనుకోండి. కామాక్షమ్మ గారితో పల్లెటూర్లో వ్యవసాయదారుడైన ఆవిడ తమ్ముడి కొడుకు ఉంటున్నాడు. ఇంజనీరింగ్ చదువుకుంటున్నాడు. మీనాక్షమ్మ దగ్గర ఆవిడ మేనకోడలు చదువుకుంటున్నది. మామలిద్దరూ వీళ్ళిద్దరికీ ఈడు జోడు వావి వరుస అన్నీ కలిసే ఉన్నాయిగా, ముడిపెట్టేస్తే పోలా అని ప్లాన్లు వేస్తున్నారు. ఇంకా అధిష్టాన వర్గాల దాకా సంగతులు వెళ్ళలేదు. ఏది ఈ ఏడాది ఇద్దరికీ చదువులు గట్టెక్కుతాయి. ఇక కలుపుతారు పావులు. కామాక్షి, ఏం చేస్తున్నావే? అంత దూరం నుంచే పెద్దగా పిలుస్తూ వచ్చింది పక్క బజార్లోనే ఉండే మీనాక్షమ్మ. వచ్చావుటే, నిన్నంతా రాకపోతివి, ఫోనన్నా చేయకపోతివి, చస్తున్నా హడలిపోయి. నా ఫోనేమో ఆ నెల తక్కువ వాడు కరెంటు కోత పెట్టాడుగా, నిన్నంతా ఛార్జీ కాలేదు. ఈ మధ్యే మామలిద్దరికీ అమెరికాలో ఫోన్లు కొనిపెట్టి క్షుణ్ణంగా నేర్పి పంపారు పిల్లలు. అమ్మో, వీళ్ళ గుడిని గుళ్ళో లింగాన్ని మింగేంత తెలివితేటలాయే, ఇట్టే నేర్చేసుకున్నారు. అబ్బో, రెండు మూడు గ్రూపుల్లో సభ్యులు కూడాను. వాళ్ళ వంటావార్పులు, కబుర్లు, చిట్కాలతో యమ పాపులర్ ఫిగర్స్ అయిపోయారు. జున్ను తెస్తా కూర్చో, కామాక్షమ్మ లేస్తూ ఉంటే, ఎందుకే కామాక్షి మళ్ళీ కొన్నావు? ఎంత కావాలి చెప్పు, మన్ను నా దగ్గర ఉందిగా. నీ మొహం, తిన్నది ఎంత అని చూసుకుంటావుంటే ఉండు తెస్తాను. కామాక్షి, ఎంత అని కాదే, ఉన్న వస్తువు మళ్ళా మళ్ళా కొండం దండగా అని అంటున్నా. దండం మీద వేసొచ్చావా? ఏమిటి మడిబట్ట ఇప్పుడేయడమేమిటి? మన్నుకి మడెందుకే, రోజురోజుకి చాదస్తం పెరిగిపోతోంది నీకు. జున్ను తినమంటే చాద ఇమ్మంటావు, ఇక్కడ బావి ఎక్కడుందే? అప్పుడే కాలేజీ నుంచి వచ్చి వెనకే నుంచున్న మేనల్లుడు చెవిలో నుంచి బయటకొచ్చిన మిషన్ సరి చేసేసరికి కామాక్షమ్మకి మీనాక్షమ్మ మాట వినిపించింది. ఆవిడకి తను జున్ను తినమన్న సంగతి వినిపించలేదని కామాక్షమ్మకి అర్థమై, మిషన్ పెట్టుకోలేదటే అంటూ ఉండగానే మీనాక్షమ్మని వెతుకుతూ వచ్చిన ఆవిడ మేనకోడలు ఆవిడ చెవి మిషన్ సరిచేశాక, జున్ను ఎందుకు తిన్ను, నిన్నెప్పుడన్నానే చేస్తామని, ఒక్క పూట రాకపోతేనే అయ్యో సంధి మాటలు వస్తున్నాయే, ముందు జున్ను తీసుకురా ఓ పట్టు పడతా అన్నది. మామ్మలది జున్నుగోల, ఆ లైలా మజ్నులది పెళ్లిగోల. చూపుల సినిమా చూసిన మా అమ్మలు పెళ్లికి తొందరలోనే పెట్టించారు ముహూర్తాలు వాళ్ళ వాడికి చెప్పి అని తెల్లగా ఉన్న జున్ను నోటితోనే చల్లగా ముసిముసిగా నవ్వుకున్నారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.